ఈ సట్టి వారాలల్లా నీకు నిండు ఒక పొద్దుంటా. నా ఇంట్లో అందరూ మంచిగా ఉండేటట్టు దీవించు స్వామి. అయ్యా మల్లన్న స్వామి, సట్టి వారాలు తప్పిన మళ్ళీ కొడుకో బిడ్డను పుట్టినాక సట్టి వారాలనే మంగుంటా, నన్ను మన్నించు స్వామి.
అక్క, బావకు నీకు మల్లన్న దేవుడు పుడతాడక్క.
బాబు.
అయ్యా.
మరి ఈ సట్టి వారాలే ఇల్లు అంతా సున్నాలు పిన్నాలు వేపియలేదనే, అది పాతిల్లుకి వేయించినాం కదా.
అవు. చేయించా.
వేయించినా పాతిల్లుకు?
అయిపోయింది, మొన్న అయిపోయింది.
మొన్న అయిపోయిందా? నవీనా,
వస్తున్నా.
ఇట్రా షా పట్టుకరా.
ఇగో మామ పాలు చాయ్ పట్టుకొస్తున్నా, ఒక్క నిమిషం.
ఇప్పుడు ఈ సట్టి వారాలలో మనకు మల్లన్న దేవుడు ఉన్నదనే, అది మంచిగా చేసుకోవాలి మనం.
ఉన్నది. ఎర్రన్నా అన్ని మంచిదే కానీ నీ జర బుద్ధి ఆపాడుకోవాలిరా. నోరు కట్టాలి, నోరు కట్టాలి.
మామ పాలు చల్లగా తాగు.
నాకు చదివించినావే.
ఇక బావా తెచ్చిన బావా.
వచ్చిందండి వయ్యారి.
ఏం పిల్ల, ఏం పిల్ల, ఏమో బాగా తిప్పుతున్నావు, ఏమైంది బావా?
ఏందే చక్కెర తక్కువ వేసినట్టున్నావు ఇలా?
నీకెంత మంచి చేసినా కూడా రుచిలే కావాలి.
అవునే గారు మనలో ఈ రుచి ఏమంత దేవానికి? అవునే గారు మనలో ఈ రుచి ఏమంత దేవానికి?
ఏందే?
ఏంటి బాబన్నా?
ఈ మాయరికైతే నీ కథలు.
మరే.
ఇగోండి మీ షా మీరే తాగుండ్రి.
అయ్యో
నీ ఎవరు రుచి లేదు మన లేదు, కక్కత్తా అది షా తాగుతే.
ఏమ్రా తమ్మి గిట్ల కక్కుతున్నావు, మరదలు కక్కాలని నువ్వు కక్కుతున్నావు.
అగ చూడే మామ.
అవు కానీ ఆడ కూసో. యాడ పొద్దుగల్లా వచ్చినవేందే?
ఏ సత్యవారాలు కదా,
ఆహా, సట్టివారం మరి వదినే ఇంటికి సున్నాలు పిన్నాలు అయిపోతుందా లేదా?
నువ్వు పైసలు ఇవ్వకపోతే ఎప్పుడు సున్నం వేయాలి
అరే పైసలు ఎక్కడి అనే నిన్న మొన్ననే వడ్లు కొత్తివి, ఆ కలంలో ఉండే వాడు ఇలా తమ్ముడు అమ్ముతాను పోయిండాడు.
అంటే నాకు సున్నం సంతులు పట్టినత్తాయా తమ్మి?
సున్నం ఎందుకే సట్టివారం లేదే.
సత్యవారాలు అన్నప్పుడు గుడాలు పోసుకుంటే సున్నం వేసి ఉంటాయి, పూజలు ఉంటాయి.
ఇవన్నీ ఉంటాయా? పైసలు ఇవ్వకుంటే ఏమవుతుంది ఇప్పుడు? ఇయ్య
పైసలు ఇవ్వకపోతే నా ఇంటికి పోయి నాకు పిల్లలు నా ఈపు ఆపుతుంది, నా ఈపు ఆపుతుంది.
అయ్యో బావా, నీ పైసలు ఏడిపోతే ఇత్తము, ఎప్పుడో ఇచ్చేటోళ్ళం, కానీ సట్టివారాలు కదా పైసలు ఇయ్యద్దు, అందుకని ఆపినాం గంతే.
చూసినావా, అందరికి ఇద్దామని ఉన్నదన్న సట్టివారాలని ఆపుతానట. సట్టివారాలు ఇంకా ఇస్తాం.
సరే.
సరే మరి నేను బయటకు పోయేస్తా బాబు, నేను బయటకు పోయేస్తా.
అయ్యా పోయిరా పో.
నీ అప్పు కట్టినట్టే, నా భర్తను తెచ్చినట్టే. మామ ఏంది గిట్లంటది? ఇంట్లో ఒక్కరొక తరికలేరు, గిట్లయితే ఎట్లా? నాకైతే ఏం అర్థమైతలేదు.
ఇవన్నీ పెట్టుకోకు బిడ్డ, నువ్వు ఆ దేవునికి మొక్కి నిష్టగా ఒక్క పొద్దు పాటించు.
ఏ ఏంది అక్క, లేక లేక రమ్మంటివి, అచ్చి నుంచి ఇంట్లో లేనాయి, ఎందుకు రమ్మన్నావు నన్ను?
అయ్యో చెల్లె, ఇప్పుడు సట్టివారాలు ఒక్క పొద్దు కదా, మనము నిష్టగా ఒక్క పొద్దు ఉందామని నేను మా ఇంట్లో పరిస్థితులు ఏం మంచిలేవు, ఈసారి సట్టొక్క పొద్దులు గట్టిగా పట్టుకుంటా, జర పనిలో సాయం చేస్తామని రమ్మన్ననే.
ఉమ్, ఉమ్, ఉమ్. పని సాయం చేస్తాను నేను వచ్చినా కానీ అచ్చి నుంచి ఇంట్లో పెట్టుకుంటారు, మనం పని ఏడ చేసుకుంటాము?
ఇక ఏం చేస్తామే? అయ్యో మల్లన్న స్వామి, ఈ సట్టివారాలల్లా నీకు నిండు ఒక పొద్దుంటా, నా ఇంట్లో అందరు మంచిగా ఉండేటట్టు దీవించు స్వామి.
బావా నీకు ఇట్లా ఊలేకపోతే బిడ్డ
ఆ మామ సరే పైలం, ఏం తినకు బయట.
ఏం
సట్టివారాలు ఒక పొద్దు మరిచేవు.
నాకే చెప్తాను.
పాయే చెల్లె.
A few minutes later.
ఆగో మా మామ అప్పుడనంగా వా ఇంకా రాకపోయే. సరే మా తమ్మునికి ఫోన్ చేస్తా, ఏడున్నాడు.
హలో.
ఆ రమేషు,
అక్క.
సట్టివారాలు ఒక పొద్దు కదరా.
అక్క నవీనక్క,
తొలుకోనరా.
ఆహా, మీ మరదలు తీసుకొని రావన్నా ఒక్కని రావన్నా?
నవీనక్క, నవీనక్క, పాప
గుర్తు చేస్తుండు బావ. సరే రారా.
మంచిది అక్క, వస్తా మరే.
ఏడుస్తుంది, పాలు
ఏందే ఫోన్ మాట్లాడుతుంటే అక్క పాలు అని అంటాను. అయినా 2 నెలలే పైసలు ఇయ్యక, పైసలు ఎప్పుడు ఇస్తావే?
ఇత్తతి అక్క, పిల్ల ఏడుస్తుంది, పాలు అయితే పోయి ఫస్ట్.
అయినా మేము ఇప్పుడు సట్టివారాలు ఒక్కపోద్దు పాలు పోయ్యం.
అంటే ఆ 2 నెలల పైసలు వద్దా అక్క?
అంటే ఆ 2 నెలల పాల పైసలు ఇయ్యవారా? సుకన్య, బర్లకు తౌడు కొనాలి, అసలే సట్టివారాలు ఒక పొద్దులు, అంత మాట అనకే, జర పైసలు ఇయ్యే.
నీకు శెట్టివారాలు కానీ నీ బర్లకు శెట్టివారాలు కాదు కదనే అక్క. నువ్వు పాలు పోయలేవు, ఏం పోయలేవు, నీకు రూపాయి ఇచ్చేదే లేదు.
మల్లన్న స్వామి, ఎవ్వరిని మందలిచ్చినా అగ్గిల బగ్గుమంటారు. ఈ సట్టివారాలు నీకు నిష్ట ఒక పొద్దుంటా, మా ఇంట్లో అందరినీ సల్లంగా చూడు స్వామి.
ఏ శిరీష, దా, మా అక్క ఫోన్ చేసింది, సట్టి వారాలట ఒక్క పొద్దులట రమ్మన్నది నిన్ను నన్ను. దా నాడు పోదాం.
అబ్బబ్బా, ఏంది ఎప్పుడు ఈ సట్టి వారం ఎప్పుడు అక్కలింటికే అంటావా? ఏం పని లేదా?
అరే నా అక్క కాబట్టి పోదాం అంటున్నానే, మంది దగ్గరికి మనం ఎందుకు పోతాం?
ఎప్పుడు అక్క దగ్గరికే పోతా ఉండు, ఈ వారం ఆ వారం అనుకుంటా.
ఏ నడు, బ్యాగ్ పట్టుకొని నా జర్కిన్ తీసుకొని రాపో, పోదాం నడు, పో నడు.
సరే మంచిది.
మా అక్క అన్న వరకే నీకు ఎటకారాలు బాగానే వస్తున్నాయి. ఏమే ఎంతసేపు ఇంకా?
ఏ వస్తున్నాగు.
ఆడపిల్ల అలిగినట్టే ఎప్పటికీ అక్క అక్క అని పోతా ఉంటావు.
అరే మా ఆడపిల్ల దగ్గరికి పోతే ఇంకెక్కడి దగ్గరికి పోతారే?
ఆడపిల్ల మన ఇంటికి వద్దు కానీ మనమైతే ఎప్పుడు పోవాలని అడుగుపా.
ఏ నా అక్క తిట్టే టిస్ట్ ఎత్తది, అద్దద్దు మా అక్క.
అవును.
ఏ డోర్ పెట్టిపోయే వాళ్ళని వస్తారు.
ఏ కొట్టేట మీదకి వచ్చినగా అవ్వలేదా ఇంటికాడ?
అరే
ముసలి నుంచో తలపెట్టు అంటున్నావు.
మర్చిపోయినా మా అక్క చేసి.
కోడి మైండ్, కోడి మైండ్.
సరే అవ్వా.
పైలం బిడ్డ మెల్లగా పోయి మెల్లగా రండి.
మా అక్క సట్టివారాలు అన్నది. సట్టివారాలు అంటే అన్నీ ఒక్క పొద్దులే. మరి నేను పోయి గాడి ఎట్లుంటేనే నాకు అర్థమవుతలేదు.
నీకు నీసు కోసలేదు నడవదు కదా, ఎట్లా మరి?
అదే నాకు అర్థమవుతలేదు.
కోటలు కావాలంటావు, ముక్కలేందే ముద్ద దిగవు, ఎట్లా?
మా బావని మతలబ్ చేస్తా.
ఏం చేస్తావు ఎప్పుడు అదే చెయ్యి.
ఏ మా బావకు గాలం ఎత్తే మా బావ పడతాడు, నాకు తెలియదా?
అదే చేపల గాలం వేసే పట్టు కదా.
పట్టాలే మరి. నడిచి నడిచి కాళ్ళు నొత్తున్నాయి, మా బావకి వేయాలి గాలం.
ఏ
ఏందే గిట్లా గుంజుతున్నావు?
సట్టివారాలు నువ్వంత గురక బిట్టలుండి చేసుకుంటా కథలు పడుకుంటా మైనని చెడగొట్టావు. ముందు ఈ సట్టివారాలు పాపం తగిలితే చెంపలేసుకో. నైటీ అంట నైటీ.
అబ్బో మీ అన్న ఏమన్నా సక్కనోడని మా అన్నని జడగొట్టేవని మాట్లాడుతున్నావా? మీ అన్న కూడా నేను పోగానే బొమ్మరిది దా అంటాడు, అర్థమైందా?
మా అన్న ఏమన్నాడు, మా అన్న నిష్టగానే ఉంటాడు, ఏదో వేషాలు వేస్తే నువ్వుగా వేస్తుండొచ్చు.
ఏ నడివే, నీకేమేరక మీ అన్న గురించి నాకు తెలుసు.
ఏనాడా ఎప్పటికి ఇదే చదవడం మనకి.
మామ నమస్తే,
నమస్తే నవీనవా, మీ తమ్ముడు నువ్వు వదిలి వచ్చిండ్రా, నా కుర్చీదే బిడ్డ.
ఆ, ఆ, వస్తున్నా
మంచిన్నాయా బాపు?
బాగున్నావా అక్క?
తమ్మి, మంచిగా ఉన్నావురా?
మంచిగా ఉన్నా అక్క.
వాన వానే దా ఆ, దా లోపలికి రా.
బాగున్నావా వదినా? బాగున్నావా?
పొగ తాగటం ఆరోగ్యానికి హానికరం. ఎట్లా తాగుతున్నాయి మామ?
టీవీలో చూస్తలేవరా, అది చూసి నాకు చెప్తానా? అరే ఈ సిగరెట్ పొద్దుకింత మందు లేదు నాకు మనసుకి ఎక్కదురా. 50 నుంచి అలవాటు, ఇప్పుడు పోతారా? నేను పోతేనే పోవాలి నాతోని.
ఎప్పుడు పోతావు మామ? ఎప్పుడు పోతావు మామ?
గంత మాట అంటే ఒకసారి
శిరీష ఇట్రా,
వస్తున్నా. ఏంది?
ఇగో ఈ బ్యాగ్ భద్రంగా పెట్టు పైసల్ని.
సరే మంచి.
అక్క
ఇక రా, మంచి నీళ్ళు తాగు.
బాగా ఎటు వేయండి.
బావ బయటికి పోయిండ్రా, ఇప్పుడే వస్తా అన్నాడు, వస్తాడు. నువ్వైతే మంచి నీళ్ళు తాగు.
అవునా
పొద్దుగా అంగ పోయిండు వాడు, అంటే పోయిండేమే.
అదే కదా మామ, ఎటు పోయిండో ఏమో.
అక్క? మామ ఈ ఊళ్ళో మా చిన్నప్పటి దోస్తు సీన్ ఉన్నాడు, సీన్ దగ్గరికి పోయేస్తా. ఎట్లయినా బావ వచ్చే వరకు లేట్ అవుతుంది అంటున్నావు కదా.
తమ్మి పోతే పోతీవి కానీ నిష్టగుండు, అసలే సట్టి వారాలు నిండొక పొద్దులు.
వాడు పోయేదే కందు కాదే, వాడు పోయేదే కందు కాదే.
అవునారా?
ఏ లేదక్క, దోస్తు గాని దగ్గరికి పోతే ఇప్పుడు సట్టివారం అనే పిలుస్తుంది. నేనేం చేస్తా?
నాకైతే నమ్మకం లేదే, నాకైతే నమ్మకం లేదే.
నేనేం చేస్తా? అయ్యో
అరే నువ్వు గిట్లా బయట ఏమన్నా కథలు పడ్డావు అనుకో, ఈపు వలుగుతుంది.
నీ మీద ఒట్టు, నేనేం కథలు పడా? కథలు పడ. మామ ఏమంటాడు, సట్టివారం సట్టివారం అని నా ముందటనే సిగరెట్ పిలిచాయి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఇవి ఎక్కడి సట్టివారం? నేను పోయేస్తా.
అవునా మామ?
ఏంది బిడ్డ, సుట్టకు మందుకు తప్పులేదే, మటన్ తినొద్దు కానీ.
ఎందుకే మామ మరి అవి కూడా ఊకోవచ్చు కదా కొద్ది రోజులు.
పోనీ కానీ ఎరువు ఎటు పోయింది అంటే పాయన ఇంకా
మల్లన్న స్వామి మన్నించు, మా మామ పెద్ద మనిషి. ఏమో
పొద్దున్నకి పోయింది కాదావా?
మీరు మా నా మాట వింటే మంచిగానే ఉండు. శిర్ష కూరగాయలు తీసుకురా, కొద్దాం, లేట్ అవుతుంది.
సరే వదినే.
ఇంకా అన్నం వండలేదు ఆ బిడ్డ?
వండిన మామ, తమ్ముడు మరదలు వచ్చింది కదా, ఇంకో పిడికడని ఎక్కువ పెడదామని పెడుతున్నా.
మీ చెల్లి ఏదో కనబడతలేదు.
లోపల ఉంది, ఏం చేస్తుందో.
ఈ అవ్వ ఏం పనులు అవుతున్నావు ఎక్కడికైనా కూడా.
వాళ్ళ తమ్ముడు వాళ్ళ మరదలు వచ్చిందని ఈ నవీన వదిన బాగా ఫీల్ అవుతుంది.
ఆగే
వాడు వచ్చి అన్న వచ్చి చూస్తలేవే.
ఏం ఫీల్ అవుతారు, ఎవరు ఫీల్ అవుతారా?
వాళ్ళ మరదలు వాళ్ళ తమ్ముడు వచ్చిర్రని బాగా ఫీల్ అవుతుంది వదినే.
ఇంగ్లీష్ అరే నిన్ను ఇంగ్లీష్లో చదివించడం తప్పైంది, ఇంగ్లీష్ మీడియం చదివించడం తప్పైంది.
నవీన వదిన
నేను ఇంగ్లీష్ మీడియం చదివించడం తప్పైంది. ఫీల్ అవుతాడు కూర్చోవాలా?
సట్టివారాలని వాళ్ళ తమ్ముడు వాళ్ళ మరదలు రప్పించుకోరు, మా నా మొగని మొద్దు మొగని రప్పించుకోరుదా?
రప్పిత్తనే ఎందుకు? అయ్యో గంత గొప్ప ఎందుకే చెల్లె, కూర్చో.
ఎర్రన్నా దీంతో వశపడతాయి. ఫోన్ చేసి రమ్మన్నా బావను.
అరే నేను నీతో నాకు గోసగచ్చింది. ఏం తిట్టినా మీ ఆయనే నీకు గుర్తులేదా?
ఓ అన్న ప్లీజ్ అన్న, శనివారాలు వచ్చిన భర్తను రప్పి అన్న మూడు మూడు.
మరి మీ తమ్మునికి ఫోన్ చేసినప్పుడు వాడు కూడా తమ్ముడైనా ఆయన కూడా ఫోన్ చేయకపోయినవే
అయ్యో నువ్వేమంటావో అని చేయలేదయ్యా.
బాబు. ఇలా ఇలా మోనిగడ్డ ఫోన్ చేయి, ఆడ కూర్చోపో, ఆమె దగ్గర కూర్చోవాలి.
చేస్తా బిడ్డ, కూర్చో. ఎందుకు
ఇట్లా అలుగుతా ఎట్లయితే కూర్చోపోవాలా?
మీరు ఉన్న జాగాలు ఉంటే మంచిగా ఉంటా. తిన తిన్న తిన
ఉపాసం ఇప్పుడు చదివించిన తప్పైంది.
చదివించిన, బాగానే చదివించిన కానీ
అయ్యో చిన్నపిల్ల అయ్యా, దానికి ఏం తెలుసు, నేర్చుకుంటుంది.
ముఖం ఎట్లా పెట్టినవేందే? తెల్లారుతున్నానే పండుగ.
జర పెద్ద బావకైతే ఫోన్ చేసి రమ్మని, నల్లి కుట్లు ఎట్లా ఉంది?
దాని ముఖం చూస్తే చూడే ఖర్చు వచ్చినట్టు వస్తుంది దాని ఖర్చు.
బావా ఏంది బావా నువ్వు కూడా అట్లనే, చిన్నపిల్ల తెలియదు దానికి.
మాడిపోయింది మొత్తం.
అరే
ఏ చిన్నపిల్ల అంట చిన్నపిల్ల.
ఆగే, అది మొగోడే పుడితే మంచుకుండు, మొగోడు అది చిన్నపిల్ల ఎందుకు అవుతుంది?
అరే బాగా కలిసి మళ్ళీ ఏమైనా పని చేశారు బాబా మళ్ళీ కలిసి
అరే నీ అమ్మ మళ్ళీ నీలో పనిచేదా?
కాదు చెప్తానా మరి మిమ్మల్ని నమ్మేది లేదు.
అరే ఏమన్నాడు దాని మొగడు? ఏమన్నాడు నువ్వు ఇంటివా?
అన్న తీసుకురా పోపు
మరి సట్టి అని ఆ పెళ్ళం మొక్కుకున్నా అని అట్లా అంటాన్నా.
మరి పో, తీసుకురా తీసుకురా పో, తీసుకురా.
వాడు రమేష్ గారితో మాట్లాడక చెప్తా అంతా. వాడు ఎడ తెలుతులో బుడుగుగా బుడుగుని కలుసుకుని పోతా.
జర పోయన్న పో, తోలుకురా
ఇంకేంది నిమ్మలమేనా? కానీ ఇక కూర్చో. కానీ ఎద్వారు చేస్తా 1:30 అవుతుంది.
నడు పోదాం పన్నాడు, వంట చేద్దాం.
బాపు పండుక్కు నా భర్త గుతం వస్తుండా?
వస్తారు వస్తారా చెప్పినా కదా, ఇంతకన్నా అన్నకు చెప్పలేదా రా?
వస్తాడే, వస్తాడు తల్లి, నీ మొగుడు వస్తాడా?
ఈ సీను ఎడగలవాలి ఏం చేయాలి?
అమ్మయ్యలు ఏమైందిరా బాయ్? అమ్మ ఒక్కడు కనబడతలేడు, ఇటు చూస్తున్నా అటు చూస్తున్నా. అమ్మ ఏందిరా?
ఏమైనా సీను అంత మంచిదేనా?
చెప్పురా. ఎంత బాగేరా బాయ్?
ఏం చేస్తున్నావు?
ఎప్పుడు వచ్చినావు? ఆగురా రే రమేష్, నీ గురించి నేను తాగుదామని తెచ్చి నువ్వు అదృష్టం రా నీది.
తాగుతున్నారా? నువ్వు కూడా తాగు. అయినా నాకు ఒక్క బీర్ ఏం సరిపోతుందిరా, ఇది పీక కాదు తోక కాదు.
అరే ఇంకోటి తెప్పిస్తారా బాయ్, నీకన్నా ఎక్కువనారా? ఏదో ఒకటి
ఏ బావా
సరే సరే.
అయిపోయింది.
ఏ బాగా ఆగు. అవు కానీ నువ్వు వచ్చినావని ఇంటికాడ చెల్లె బిల్లె అందరూ ఉన్నారు తెలుసుకొని వచ్చినా. అవు కానీ రాగానే బీరు కూతారా బామ్మరిది.
ఫైనల్గా మీరు మీరు మరి నేను
ఇక మన నాలుక ఆగుతుందా బావా?
అవు కానీ మీ అక్క షర్ట్ ఒక పొద్దులు పట్టింది, మరి దావత నడతాదిరా ఇంట్లో.
పడితే పడ్డని చెప్తామా బావా మనం?
సరే తాగురు తాగురు బామ్మరిది.
బావా
నేను తాగుతా మంచిగా ఉండదురా. మళ్ళీ మీ అక్క ఏమన్నా అనుకుంటా తీసుకో.
ఏంటట తాగమంటే తాగడు బావా.
మంచిది బావా. అయితే కానీ మా బావ జేబులో ఉబ్బే అయితే చూసిండు, ఏర్పాటు చేసిండు,
అయితే సీను నీ సంగతి అంత మంచిదేనా?
ఏమున్నది బావా, ఎవరు ఉండే మేకలు అయితే వాడు ఒకటి మేస్తుండు, వీడోటి వీడోటి మేస్తుండు.
మంచిగానే కవర్ చేసిన ఫోన్ అని. వాళ్ళ చెల్లెకు నాకు బాగా గ్యాప్ వచ్చిందని ఇవాళ రాత్రి వేసుకుందామని అనుకున్నా.
రెండు మేకలైతే దాస్తున్నా. ఇగో మొన్ననే వరి కోసిన అయిపోయింది, ఇది బీడు పడ్డది, శాతం అయితలేదు.
కానీ ఇది మా బావకి వేయాలి, మందు తాగలే కదా, నేను ఆ ప్రతాపం ఏందో నేను చూపిస్తా.
ఏం చేయాలి బావా, నాకు అర్థమవుతలేదు.
ఓకే బావా అయిపోయింది.
అయిపోయినా అదే?
కానీ నువ్వు ఇలా మందు తాగనందుకు నీకు ఒక స్వీట్ తెచ్చిన బావా.
అరే
జేబులు ఉబ్బు ఉందన్నావు కదా, అది ఏదో కాదు బావా, మంచి స్వీటు నేను నీకు వేస్తా.
నాకు ఇయ్యాలనా బావకిస్తావా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అరే నువ్వు ముఖ్యంరా బావ ముఖ్యంరా? బావనే కదరా
ఇగో పెడతాను, ఇగో పెడతానని ఎందుకు వస్తుంది?
ఏందో
ఇగో నోరు చాపితే పట్టరా బామ్మరిది.
బావ దగ్గర.
ఏంద్రా తీయ లోపలికి జారింది?
స్వీట్ బావా.
స్వీటేనా? గోడి లెక్కుంది ఎవరు? పా ఇక తాగిన కాడ చాలు పా.
బావా ఇంటికి పోయినాక నీకు ఉంటుంది చూడు ఇయ్యాల. నేను మందామంటే తాగవా? అబ్బా భలే దొరికినావు బావా. నీ షష్టి వారమా పూజల నోముల చూద్దాం. పట్నాలు వేయి బావా రేపు. ఎయ్ ఎయ్
2 hours later.
అరే బామ్మారిది మళ్ళీ అన్నాడు రా దా సీను,
బావా.
బాబా ఆగు ఆగు ఆగు.
మళ్ళీ మెల్లనాడు మరి.
బావా నేను మెల్లనే నడుతున్నా, నువ్వు మెల్లగా నడు.
ఏ నేను తాగినా మీరే తాగుతురి.
ఓకే.
మెల్ల మెల్ల మెల్లరా బామారిది.
బావా
ఏ సీను మెల్ల మెల్ల మెల్ల.
ఇది ఒడ్డా బెడ్డా?
ఏ ఒడ్డే బెడ్ కాదు, బెడ్ ఇంట్లో ఉంటుంది,
బెడ్.
బెడ్ ఇంటికా ఉంటుంది. నాడు మెల్ల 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 బామారిది మెల్లగా మెల్ల.
బావా ఏడికి తీసుకపోతానవే?
అరే బామారిది ఏమో మెషిన్ అట్టు అవుతుంది ఎవరా స్వీట్ అని తినిపిత్తివి.
ఆ స్వీటు మంచిగా ఉంటుంది బావా. ఇవాళ నీకు రాత్రి నువ్వు ఎక్సర్సైజ్ చేయాలి బావా ఇట్లా.
అబ్బా ఏది వరకన్నా రాని నిద్ర వచ్చి పాడైతుంది, నేను పండుకుంటా.
వీళ్ళు చెప్పనేమన్నట్టున్నారు.
ఏడికొచ్చినాం బావా? బార్లకా?
భార్యకి ఎందుకు ఇంట్లోకి వచ్చాను? మెల్లనాడు 12 అయితే అదే. ఇగో ఇలా వండు. అరే వీడు స్వీట్ అని ఇచ్చిండు, ఆ దిన్నకా నుంచి వెళ్ళి పానం అంత ఎట్లా అవుతుంది, గుర్రం లెక్క ఉరుకులాడుతుంది పానం. ఇది అన్నారు చెల్లెలు కూడా ఉన్నారు కదా.
బావా మీ చెల్లెకి నేనేసుకొని మీ చెల్లెతోటి వాడే గోలి నీకేసిందే. నీ షష్టి వారం ఏందో చూస్తా ఉండు, రేపు పొద్దుగాల ఉంటుంది నీకు. దే తడి పోచమ్మ గుడి. బావా మజాకనా బీరు తాగావు తాగవు.
అయ్యో బావా పొద్దు బావా,
సప్పుడై తినొస్తుంది. కానీ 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 కానీ
సట్టివారాలు ఒక్క పొద్దు బావా.
పిల్ల ఏంటిది ఇది సప్పుడు?
ఎలుకలైంది.
ఒకటే సప్పుడు గుసగుస ఏంది రసరస పండనీయకుండా ఊకే.
పిల్లలు ఎడకే వస్తున్నా ఇప్పుడు పన్నాక.
పాడు అడగండి.
నాకేం అవసరం, మీరు ఏమన్నా కానీ నాకు సంబంధం లేదు.
ఏమైంది? సట్టివారం తెలియదు, సిగ్గు లేదు కొంచెం కూడా.
అయ్యో అయ్యో, ఏమని చెప్పాలి నా సట్టి వారాలు.
పిల్లల ఎగురకు ఇచ్చి తోతది, పక్క మానం పోతుంది.
మల్లన్న స్వామి,
సిగ్గు లేదా నీకు అసలుకి?
ముట్టుకో.
ఇట్లా చేస్తున్నావు మళ్ళా దూరం జరగ జరగ.
పిల్లకి సట్టి వారాలు మాకు
మేమిద్దరం ఉన్నాం ఇంట్లో, ఇది కుదురుంది కదా నీకు.
నా సట్టి వారాలు ఒక పొద్దు.
సిగ్గు లేకుండా తాగొచ్చి అదే మళ్ళీ ఇదే ముచ్చట.
మల్లన్న, అరే ఏం చేసినావు రో? ఎందుకు ఇట్లా చేసినావు మీ బావా?
నేనేం చేసినా అక్క, నేను వేసుకునే టాబ్లెట్ మీ మరదల దగ్గరికి పోతా కదా టాబ్లెట్ వేసుకొని, ఆ టాబ్లెట్ ఇట్లా బాగేసిన చాక్లెట్ అని నేను బీరితే తాగడా అమ్మా.
ఒరే ఒరే, ఎంత పని చేసినావు రా ఎదవా. అయ్యో అయ్యా మల్లన్న స్వామి, సట్టివారాలు తప్పిన మళ్ళీ కొడుకో బిడ్డను పుట్టినాక సట్టివారాలనే మంగుంటా, నన్ను మన్నించు స్వామి.
అక్క బావకు నీకు మల్లన్న దేవుడు పుడతాడక్క.
Hi friends,
Hi friends, welcome to Pakka Palle Muchatlu. చూసిరు కదా మరి మా ముచ్చట్లు. మరిన్ని కొత్త కొత్త ముచ్చట్లు మీ ముందుకు రావాలంటే మరి మీరు చేయవలసిందేంది? మా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అట్లనే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
గంట గంట కొట్టుడు మర్చిపోకుర్రుల్లో.
గుండు కొట్టుండు.
మొత్తానికైతే కళ్ళు తాగి గోలేయించి నాతో చేయకూడని పనులు చేయించేవారా బామర్దే.